గ్రామ ప్రజలారా, పేదల పాలిట పెన్నిధి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ప్రజల సంక్షేమమే తన సంక్షేమంగా భావించే నిస్వార్థపరురాలు, ప్రజల కష్టాలు తన కష్టాలుగా భావించే నిస్వార్థ మన ముందుకు వస్తున్నారు. వారి గుర్తు కత్తెర గుర్తు.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, గుర్తులు గుర్తుంచుకో, గుర్తులు గుర్తుంచుకో. వత్తండో చూడరా, వత్తండో చూడరా, గెలుతండో చూడరా, గెలుతండో చూడరా. జై కాంగ్రెస్.
గ్రామ పెద్దలకు అందరికీ పేరు పేరున నమస్కరిస్తున్నాను. ఒక్కపారి జల్తా రేణుక గారిని కత్తెర గుర్తుకు ఓటేసి, మీ అమూల్యమైన ఓటేసి గెలిపించగలరని కోరుతున్నాను. ప్రతి వార్డుకు పోయినా ఏ సమస్యలు ఉన్నాయి, డ్రైనేజీ లేదు, సీసీ రోడ్లు లేవు, వీధి లైట్లు లేవు. ఏ వార్డుకు పోయినా బ్రహ్మరథం పడతారు మాకు. ఎందుకంటే ఈ సమస్యలు స్థానికుడు కాబట్టి స్థానికుడే చేయగలుగుతాడు. ఈ స్థానికుడు ఎందుకు చేయగలుగుతాడంటే కష్ట సుఖాలు తెలిసిన రేణుక తెల్లారులెత్తే వ్యవసాయం అంటే ఏందో తెలుసు, ఆమెకు కష్టం అనేది తెలుసు. కడమ అభ్యర్థులకు తెల్లారులెత్తే హన్మకొండలు ఉంటారు వాళ్ళు. ఒక్కపారి గ్రామ ప్రజలారా, దయచేసి మీ అమూల్యమైన ఓటేసి భారీ మెజార్టీతోటి గెలిపియారని కోరుతున్నాను. ఇన్ని రోజుల బట్టి, 20 ఏళ్ళ బట్టి కాంగ్రెస్ పార్టీలో మేము ఉంటే ఈ రోజు మా పేరు లేకుండా పోయింది. అందుకే దేనికైనా మంచిదే, యుద్ధానికి సిద్ధమని ముందుకు వచ్చాను. మీరొక్కపారి మాకు ఆశీర్వదించి భారీ మెజార్టీతోటి గెలిపారని కోరుతున్నాను.
జై కాంగ్రెస్.